పల్లి సమీపంలో యాభై మూడు లక్షలతో నూతనంగా నిర్మిస్తున్న ఎంఆర్సీ భవన నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని నంద్యాల మండల విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్ తెలిపారు. జరుగుతున్న ఎంఆర్పి భవన నిర్మాణ పనులను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేసి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా బ్రహ్మం నాయక్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా శిథిలావస్థలో ఉన్న ఎంఆర్సీ కార్యాలయం గురించి ఉన్నత అధికారులకు తెలపడంతో అధికారులు స్పందించి నూతన ఎంఆర్సీ భవనానికి యాభై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం సంతోషకరమన్నారు. ఈ నిధులతో నిర్మాణ పనులు నాణ్యతగా వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. అడుగడుగునా పరిశీలించారు. నూతన ఎంఆర్సీ భవన నిర్మాణానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానని ఎంఈఓ బ్రహ్మం నాయక్ తెలిపారు.
అంతా కూడా ఇప్పుడే నీళ్లు కొట్టారు. ఏం నీళ్ళు ఆరద్దా?
పది పన్నెండు రోజులు సార్ పైకి వేసేది.
ఏసా క్యూరింగ్ కనీసం ఒక
సార్ ఇంకా పన్నెండు రోజులు అంటే
పర్వాలేదు, బాగానే ఉందిలే. మెట్లు నిన్న వేసినట్లే
శనివారం వేసాం సార్.
నీళ్ళు కొట్టినారా?
పైకి ఎక్కుతా.
హలో సార్, వస్తాను స్వామి. ఓకే సార్. సరే సరే, వస్తాను స్వామి.
అందరికీ నమస్కారము. నంద్యాల మండలము మండల రీసోర్స్ భవనం మండల విద్యాశాఖ అధికారి కార్యాలయము దాదాపుగా రెండు వేల పన్నెండులో ఈ భవనాన్ని ఫస్ట్ నిర్మించారు. తర్వాత తర్వాత అది డెవలప్ అయ్యి మొత్తం లీక్ అయ్యి స్లాబ్ అంతా కూడా ఆ వర్షాకాలము చాలా ఇబ్బందిగా ఉండేది. అందువల్ల మా గవర్నమెంట్ వరకు ఆ తెలియజేయడం వల్ల ప్రభుత్వము విద్యాశాఖ డిఓ గారు అయితేనేమి, తర్వాత అడిషనల్ ప్రాజెక్టు కోఆర్డినేటర్ అయితేనేమి, వీరందరి సహకారంతో మాకు ఈ నూతన భవనం అనేది శాంక్షన్ కావడం అనేది జరిగింది. ఈ భవనాన్ని ఎంతో నాణ్యతతో కూడిన విధంగా మేము దగ్గరుండి ఈ భవనాన్ని చూసుకొని నీట్గా తయారు చేయాలని కాంట్రాక్టర్ వారికి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు చూస్తే చాలా చక్కగా కడుతున్నారు. మేము భవనం పూర్తయ్యేంత వరకు కూడా పరిశీలిస్తూ మేము.